జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పదిహేనవ అధ్యాయము పురుషోత్తమ ప్రాప్తియోగము పదిహేడవ శ్లోకము. ఉత్తమః పురుషస్త్వన్యః పరమాత్మేతి ఉదాహృతః యో లోకత్రయం ఆవిశ్య బిభర్తి అవ్యయ ఈశ్వరః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ పురుషోత్తమ ప్రాప్తి యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జునా, ఇంతకు ముందు చెప్పినటువంటి క్షరులు అక్షరులు అంటే నశించే శరీరాలలో తిరుగుతూ ఉన్నవారు, ఆత్మసాక్షాత్కారము పొందినవారు, ఈ రెండు వర్గముల కంటే ఉత్తముడైనటువంటి పరమాత్మ మరొక్కడున్నాడు. ఆ పరమాత్మ క్షరులలో అక్షరులలో, అంతేకాకుండా అచేతనాలలో, ఈ మూడు వర్గాలలో ఉన్నటువంటి సమస్త ప్రాణులలో అంతర్యామిగా ప్రవేశించి సమస్త ప్రాణులన్నింటికీ అధిపతిగా ఉంటాడు ఆ పరమాత్మ. అంతేకాకుండా సమస్త ప్రాణులను ఆ పరమాత్మ పోషిస్తూ ఉంటాడు. ఆ పరమాత్మకు నాశము అనేటటువంటిది ఏనాడూ ఉండదు అంటూ శ్రీకృష్ణ భగవానుడు మనందరికీ పరమాత్మను, ఉత్తమ పురుషుడైనటువంటి పరమాత్మను పరిచయం చేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ సకల జీవుల కంటే, అంటే ఆత్మలన్నింటికంటే మరియు అచేతనమైనటువంటి ప్రకృతి కంటే కూడా వేరైనవాడు అని స్పష్టం చేస్తూ ఉన్నాడు. అంతేకాకుండా తానే ఆ ఉత్తమ పురుషుడను, పరమాత్మను అని తనను పరిచయం చేసుకోవడానికి భగవానుడు ఉపక్రమిస్తూ ఉన్నాడు.
ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ పరమాత్మ అనే ఉత్తమ పురుషుడు మనకంటే, అంటే క్షర అక్షర వర్గములలో ఉండే సమస్త ఆత్మల కంటే, ప్రకృతి కంటే కూడా వేరైన మూడవ విశేషమైన తత్వము అనే వాస్తవాన్ని గ్రహిస్తూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ ఆ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. ఉత్తమః పురుషస్త్వన్యః పరమాత్మేతి ఉదాహృతః యో లోకత్రయమావిశ్య బిభర్తి అవ్యయ ఈశ్వరః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము ఎనిమిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ గజేంద్ర మోక్షణమును వివరిస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, గజేంద్రుడు భగవానుడిని ప్రార్థన చేయగానే ఆ ప్రార్థనను విన్నటువంటి శ్రీమన్నారాయణుడు శ్రీ మహావిష్ణువు గజేంద్రుడిని రక్షించటము కోసం లక్ష్మీదేవి కొంగు కూడా వదలకుండా తటాలున ఒక్కసారిగా బయలుదేరాడు. భగవంతుడా, నన్ను కాపాడవా అని అడిగిన వారిని రక్షించటమే ధ్యేయముగా పెట్టుకున్నటువంటి శ్రీ మహావిష్ణువు వేగంగా వెడుతూ ఉన్నాడు. అట్లా వెడుతూ ఉండేటటువంటి స్వామి వెంట తన వెంటన్ సిరి లచ్చి వెంటన్ అవరోధవ్రాతమున్ దాని వెన్కను పక్షీంద్రుడు వాణి పొంతను ధనుఃకౌమోదకీ శంఖ చక్ర నికాయంబును నారదుండు ధ్వజినీకాంతుండు రావొచ్చిరొయ్యన వైకుంఠపురంబునంకలుగువారు ఆబాల గోపాలమున్. అట్లా వేగంగా వెడుతూ ఉండేటటువంటి శ్రీ మహావిష్ణువు వెంట మహావిష్ణువును ఏనాడూ విడిచి ఉండనటువంటి శ్రీ మహావిష్ణువు హృదయాన్నే తన నిత్య నివాసముగా చేసుకున్నటువంటి శ్రీ మహాలక్ష్మీదేవి కూడా వెనకనే బయలుదేరింది. వారిని చూసి వేదస్వరూపుడైనటువంటి గరుత్మంతుడు వేగంగా వస్తూ ఉన్నాడు. ఆ గరుత్మంతుని వెనక సారంగమనేటటువంటి ధనుస్సు, కౌమోదకి అనేటటువంటి గదాయుధం, పాంచజన్యమనేటటువంటి శంఖము, సుదర్శనమనేటటువంటి చక్రము, ఇవన్నీ వరుసలో ఉరకలు వేస్తున్నాయి శ్రీమన్నారాయణుడి వెంట, శ్రీ మహావిష్ణువు వెంట. ఇక వాటి వెంట దేవర్షి నారద మహర్షి. ఎట్లాంటి నారద మహర్షి అతను? సదా నారాయణ నారాయణ అంటూ బ్రహ్మానందానుభూతిని పొందుతూ ఉండేటటువంటి నారద మహర్షి అతను కూడా బయలుదేరాడు. శ్రీమన్నారాయణుడి సేనాధ్యక్షుడైనటువంటి విశ్వక్సేనుల వారు కూడా బయలుదేరారు.
ఇక వీరిని చూసి వారి వెనకనే వరుసగా శ్రీవైకుంఠములో ఉన్నటువంటి వారందరూ కదలి వస్తూ ఉన్నారు. శ్రీ మహావిష్ణువు వెంట బయలుదేరారు. గజేంద్రుడి మొర విని గజేంద్రుడిని రక్షించటము కోసము అమ్మవారి కొంగు కూడా వదలకుండా ఎవ్వరికీ ఏమీ చెప్పకుండా వేగంగా వెడుతూ ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు వెంట, ఆ శ్రీహరి వెంట, ఆ శ్రీమన్నారాయణుడి వెంట ఆబాలగోపాలము శ్రీవైకుంఠములో ఉన్నటువంటి వారందరూ బయలుదేరారు అంటూ పరీక్షిన్నరేంద్రుడికి శ్రీశుక యోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఇందులో మనం వ్యాసప్రణీతమైనటువంటి భాగవత గ్రంథములో నుంచి కాకుండా పోతనామాత్యుల వారి యొక్క అనుభూతిని మనమంతా ఇక్కడ ప్రస్తావించుకుంటున్నాం. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత పదిహేనవ అధ్యాయము పదిహేడవ శ్లోకము. ఉత్తమః పురుషస్త్వన్యః పరమాత్యేతి ఉదాహృతః యో లోకత్రయమావిశ్య బిభర్తి అవ్యయ ఈశ్వరః. ఉత్తమః పురుషస్త్వన్యః పరమాత్మేతి ఉదాహృతః యో లోకత్రయమావిశ్య బిభర్తి అవ్యయ ఈశ్వరః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.